Hi friends, today recipe ragi laddu. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాగి లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ముందుగా రాగి లడ్డు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం అలాగే జీడిపప్పు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకోవాలి. ఘీ వేసుకొని నేను రాగి లడ్డు కోసం 1.5 కప్పు రాగి పిండి తీసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండి అనేది ఇలా మిక్స్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు పిండి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోనే కొంచెం 3 లేదా 4 టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటున్నా. ఇందులోనే ఇంకొక స్పూను నెయ్యిని యాడ్ చేస్తున్నా. అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, రాగి పిండి అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రాగి పిండిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. రాగి పిండి వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేయించిన జీడిపప్పు, బాదం పలుకులు వేసి మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1.5 కప్పు రాగి పిండి తీసుకున్నాం కదా, 1 కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. బెల్లం అనేది కరగాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్న బెల్లం నీటిలో 2 లేదా 3 ఇలాచీని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బెల్లం అనేది బాగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం నీళ్లను రాగి పిండిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బెల్లం నీళ్ళు అనేవి రాగి పిండిలో వేసుకోవాలి. వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని చేయికి కొంచెం గీ అప్లై చేసుకొని రాగి లడ్డు అనేది చుట్టుకోవాలి. రాగి లడ్డు కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలండి. ఈ విధంగా రాగి లడ్డు అనేది చుట్టి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. రాగి లడ్డు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.